సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ధర్మమా భగవంతుడా ఏది ఎక్కువ? 11/1/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. సంసారమను ఈ దుకాణములో ధనము, తల్లిదండ్రులు, భార్యాభర్తలు, సంతానము, గురువు, బంధువులు, మిత్రులు అను వస్తువులున్నవి. ఈ వస్తువులతో పాటు నరాకారమున వచ్చిన భగవంతుడను వస్తువు కూడా ఉన్నది. ఈ వస్తువులలో నీవు ఏ వస్తువుకు ఎక్కువ విలువనిచ్చావు? అన్ని వస్తువుల కన్నను భగవంతునికే ఎక్కువ విలువనిచ్చినప్పుడు ధర్మము అను మరి ఒక వస్తువు కూడా ఈ దుకాణములో కనపడును. భగవంతుడను వస్తువు లేనప్పుడు అన్ని వస్తువుల కన్నను ధర్మమే ఎక్కువ విలువ కలిగినది. కానీ భగవంతుడు అను వస్తువుతో ధర్మమను వస్తువు పోటీ పడగానే ఎవడు భగవంతునికే ఎక్కువ విలువనిచ్చుచున్నాడో వాడే భక్తుడు అనబడును. ఆచరణాత్మకమైన క్రియలలో విలువ బయటపడును. అతడే సత్యమైన భక్తుడు. అంతేగాని కేవలము ఊహలైన భావములలో, మాటలలో విలువ బయటపడదు. కావున భావమును స్వామిపై కేంద్రీకరించు ధ్యానములో కానీ, బాష్పములు రాల్చుచు ఎంతో ఆవేశముగా భజనలను పాడుట కానీ, లేక మంత్రములను జపించుటలో కానీ భక్తి యొక్క విలువ బయటపడదు. ఒక పతివ్రత సదా ప్రాతివత్యమును భావములలో, మాటలలో, పాటలలో ప్రకటించుచుండెను. ఆమె భర్తకు ఇచ్చిన విలువ తన ప్రాణముల కన్నను మిన్నగా ఉండెను. జయదేవుని మరణవార్త విని పద్మావతి వెంటనే ప్రాణములను విడచినది అను కథ ఆమె అందరికీ బోధించుచుండెను. ఈమె తనకు నిజముగా ఎంత విలువనిచ్చినదో తెలుసుకొనకోరి ఒక పండగనాడు ఆమె భర్త స్నానము చేసి వచ్చి భోజనమునకు ముందు కూర్చుని వెంటనే మరణించినట్లు నటించి పడిపోయెను. ఆమె శ్వాస పరీక్షించగా ఆ భర్త శ్వాసను బంధించెను. భర్త మరణించినాడని తేల్చుకున్నది. చేసిన పిండి వంటలు ఘుమఘుమలాడుచున్నవి. ఇప్పుడు ఏడ్చినచో అందరూ వచ్చెదరు. అప్పుడు ఈ పిండి వంటలు తింటకు వీలు లేకపోవును. కావున వెంటనే తలుపులు బంధించి పిండి వంటలు శుభ్రముగా తిని చేతిని మూతిని శుభ్రముగా కడుగుకుని తలుపులు తెరచి, ప్రాణనాథ, నీ కొరకు ఎన్ని పిండి వంటలను చేసి తిని రుచి చూడకుండగానే పోయినావా అని ఎలుగెత్తి ఏడ్చినది. అందరూ చేరినారు. ఆమె అట్లే పదే పదే పలుకుచూ ఏడ్చుచుండెను. అప్పుడు భర్త లేచి కూర్చుని, ఎందుకు ఏడ్చుచున్నావు? నేను రుచి చూడకపోయినను నీవు శుభ్రముగా తిన్నావు గదా అనెను. ఆమె యొక్క పతిభక్తి ఎంతవరకు సత్యమో అందరి ముందు తేలిపోయినది. కావున భక్తి ఆచరణములో నిరూపించబడినప్పుడే సత్యమైన భక్తి అగును. కావున నీవు భగవంతుని విలువను ఆచరణములో చూపించవలెను. ధ్యానము చేత గాని, ఉపన్యాసముల చేత గాని, పాటల చేత గాని భక్తిని నిరూపించలేవు. అట్లే నమస్కారములు పెట్టినప్పుడు కూడా భక్తి నిరూపించబడదు. నిజముగా నీ విచ్చు విలువ సమయము వచ్చినప్పుడు నీ ఆచరణలో బయటపడును. ఆచరణలో నిజముగా విలువనిచ్చినప్పుడు పైన చెప్పినవన్నీయును సార్థకములగును. ప్రాణము గల శరీరములో అవయవములు ఎట్లు కళకళలాడుచుండునో అట్లే ఆచరణలో నిరూపితమైన సత్యభక్తి ఉన్నప్పుడు ధ్యానము, భజనలు మొదలగునవి అన్నియును సాధనలో సార్థకమైన భాగములు అగును. నీవు స్వామికి ఇచ్చు విలువ పరీక్షించుటకు ఎంతో చిన్న సన్నివేశము చాలును. ఒక ఋషి తపస్సు చేసుకొనుచున్నాడు. ఒక పిచ్చి భక్తుడు చింత చెట్టు కింద హరిభజన చేయుచున్నాడు. నారదుడు పైకి పోవుట ఇరువురును చూసినారు. మాకు ఎప్పటికి ముక్తి వచ్చునో కనుక్కుని రమ్మన్నారు. స్వామితో మాట్లాడి కొన్ని దినములకు నారదుడు తిరిగి వచ్చుచున్నాడు. ఇరువురును తమ తమ విషయముల గూర్చి అడిగిరి. నారదుడు ఋషితో, నీవు ఇంకా 4 జన్మలకు ముక్తి పొందుదువు అని అన్నాడు. దానికి ఋషి, ఇంకా 4 జన్మలా అని వాపోయినాడు. తర్వాత పిచ్చి భక్తునితో, ఈ చింత చెట్టుకు ఎన్ని ఆకులున్నవో అన్ని కోట్ల జన్మల తరువాత నీకు ముక్తి అని స్వామి చెప్పినాడని అన్నాడు. వెంటనే ఆ భక్తుడు ఆనందంతో గంతులు వేయుచు, నేను ఇంత త్వరగా స్వామిని చేరుదునా? ఇది స్వామి చెప్పినాడంటే స్వామి ఎంత కరుణామయుడు అని కేకలు పెట్టుచు ఎగురుతున్నాడు. అప్పుడు ఆకాశము నుండి ఒక తేజస్సు ఆ భక్తునిపై పడినది. ఆ తేజస్సు నుండి స్వామి వాక్కు ఇట్లు వినిపించినది: ఓ భక్త, నీవు ఈ క్షణముననే స్వామిని చేరుచున్నావు. వెంటనే ఆ తేజస్సు ద్వారా ఆ భక్తుడు స్వామిని చేరినాడు. ఈ కథలో అంతరార్థమేమి? 4 జన్మలలో స్వామిని చేరుదువు అని ఋషికి చెప్పినప్పుడు ఇంత ఆలస్యమా అని తలచినాడు. అనగా భగవంతుని విలువను చాలా తక్కువగా అంచనా వేసినాడు. అంతేకాదు, ఆ మాట స్వామి చెప్పిన మాటయే అని వినియును ఆ మాటకు విలువనీయక దానిని ఆక్షేపించినాడు. కానీ ఆ పిచ్చి భక్తుడు అన్ని కోట్ల జన్మలలో స్వామిని పొందెదవు అన్నను అది చాలా స్వల్పకాలమని ఎందుకు భావించినాడు? అతడి దృష్టిలో భగవంతునకు ఎంతో విలువయున్నది. అతడు స్వామి చెప్పినాడని విని ఎంత కరుణ అని ప్రశంసించినాడు. కావున అతడి సత్యమైన భక్తి ఆ ఒక్క మాటతో నిరూపితమైనది. అన్నము ఒక్క మెతుకు పట్టుకొనినా చాలును, ఉడికినదా లేదా తెలుసుకొనవచ్చును. కావున దత్త పరీక్షలు ఎంతో సూక్ష్మముగా, సున్నితముగా, సుకుమారముగా ఉండును. అయితే దత్త పరీక్షలు సీతకు అగ్ని పరీక్ష వలె ఏదో భయంకరముగా ఉండునని జనులు తలచెదరు. ఒకనాడు వివేకానందుడు వచ్చు సమయమున పరమహంస తాను శయనించు మంచములోని నల్లులను చంపుచుండెను. ఇతర శిష్యులు కూడా వచ్చిరి. తత్వం తెలిసిన వివేకానందుడు మిన్నకుండెను. ఇతర శిష్యులు పరమహంసయే ఈ జీవహింస చేయుచున్నాడేమి అని మనస్సులలో తలచిరి. వారి సంశయములను పోగొట్టదలచి వివేకానందుడు, గురుదేవా, మీరే జీవహింసను చేయుచున్నారే అని ప్రశ్నించెను. అప్పుడు పరమహంస ఇట్లు వచించెను: నేను ఈ మంచములో శయనించి పరమాత్మను ధ్యానించుచుందును. అప్పుడు ఈ నల్లులు నన్ను కుట్టి నా ధ్యానమునకు భంగము కలిగించుచున్నవి. నాకు అహింసయను ధర్మము భగవంతునితో సమానము కూడా కాదు. దీని వలన పాపము వచ్చినను నేను లెక్క చేయను. భగవంతుని ముందు నాకు ఏదియును ముఖ్యము కాదు. స్వామి కొరకు ధర్మమునైనను త్యజింతును అని వచించెను. శ్రాద్ధము పెట్టునాడు బిచ్చము కూడా వేయరాదని సాంప్రదాయము.
కానీ స్వామి రాగానే సుమతి భోక్తలు తినకముందే స్వామికి అర్పించెను. కావున స్వామికి ముందు ధర్మమును సహితము వదలినది. కావుననే స్వామిచే అనుగ్రహించబడినది. ఒక జీవుడు ఇతర జీవులతో ప్రవర్తించుచున్నప్పుడు అధర్మమును చేయరాదు. ధర్మమునకే ఎక్కువ విలువనీయవలెను. రాముడు తన అవతారంలో మొదటి నుండి చివరి వరకును ఒక జీవుడు ఎట్లు ప్రవర్తించవలెనో ఆచరించి చూపెట్టినాడు. కావుననే వాలిని చెట్టు చాటున నుండి చంపినందుకు కృష్ణావతారమున ఫలమును అనుభవించినాడు. కానీ కృష్ణావతారమున ఎన్ని అల్లరి పనులను చేసినను వాటి ఫలితములను ఆ అవతారములో కానీ తరువాత అవతారములలో కానీ అనుభవించలేదు. శిఖండిని ముందుంచుకుని భీష్ముని చంపించినాడు. అసత్యము పలికించి ద్రోణుని వధింపచేసినాడు. మరి ఈ కర్మలకు ఫలమును ఎలా అనుభవించలేదు? కారణము, కృష్ణావతారములో తాను స్వామిగా వ్యవహరించినాడు. అనగా జీవుడు ఇతర జీవుల విషయములలో అధర్మము చేసినచో దాని ఫలమును అనుభవించియే తీరవలయును. కానీ స్వామి విషయమున ధర్మాధర్మముల కన్నను స్వామి ఎక్కువ. జీవుల విషయమున జీవుల కన్నను ధర్మము గొప్పది. ధర్మరాజు శ్రాద్ధమును పెట్టుచున్నాడు. మంత్రపూర్వకముగా పిండము పెట్టకముందే భీష్ముడు ప్రత్యక్షమై నాకు చాలా ఆకలిగా ఉన్నది, ఆ పిండమును పెట్టమని చేయి చాచినాడు. ఇది పితృయజ్ఞమునకు విరుద్ధము కావున నేను పెట్టనని ధర్మజుడు నిరాకరించినాడు. ఇది సమ్మతమే. భీష్ముడు జీవుడు, జీవుని కన్నను ధర్మము గొప్పది. కానీ ఋషులు యజ్ఞము చేయుచున్నప్పుడు హోమము చేయకముందు కృష్ణుడు వచ్చి అదే మాటను అడిగినాడు. నిజముగా పితృయజ్ఞము కన్నను దేవయజ్ఞము గొప్పది. కానీ ఋషిపత్నులు దేవయజ్ఞము కన్నను స్వామి ఎక్కువని హోమము చేయుటకు ముందే యజ్ఞాన్నమును స్వామికి పెట్టినారు. దాని వలన వారు తరించి ముక్తులైనారు. సాక్షాత్తు శ్రీదత్తుని మాతృదేవతయగు అనసూయ కూడా దత్త పరీక్షలో ఓడిపోయినది. ఆమెను పరీక్షించమని త్రిశక్తులు అసూయతో నారదుని ప్రేరణ వలన త్రిమూర్తులను పంపినారనుట కేవలము మానవుల కల్పనయే. పురాణములలో అనేక మంది వారి సొంత కవిత్వములను శ్లోకములను దూర్చినారు. ఇట్టి శ్లోకములే ప్రక్షిప్తములు అనబడును.
శ్రీదత్తుడు తన త్రిమూర్తి స్వరూపములతో అనసూయ వద్దకు వెళ్ళి వివస్త్రయై అన్నమును వడ్డించమన్నాడు. సృష్టి అంతయు శ్రీదత్త పరబ్రహ్మము యొక్క సంకల్ప మాత్రమై ఊహా స్వరూపమై ఉన్నప్పుడు ఆయనకు తెలియనిది ఈ సృష్టి యందు ఒక పరమాణువు కూడా లేదు. ఈ జ్ఞానమును కోల్పోయి సర్వధర్మముల కన్నను స్వామియే ఎక్కువయను సత్యమును విస్మరించి వారలను పసిపాపలుగా చేసినది. ఆమె కోరిక ప్రకారము స్వామి తన సంకల్పముతో పసిపాప అయినాడు. ఆమె శక్తి వలన కాదు, సర్వశక్తులను ఆయన శక్తులే. త్రిమూర్తులు ఓడిపోయినారని చెప్పుట అజ్ఞానము. ఓడిపోయినది త్రిమూర్తి స్వరూపమైన స్వామి కాదు, అనసూయయే. గెలుపు ఓటమి పరీక్షింపబడువానికే గాని పరీక్షించువానికి కాదు. ఆయనకు ఏమీయునూ అక్కర్లేదు. నిర్వికారుడు, నిర్వికల్పుడు, నిశ్చలుడు, నిత్యుడు, నిరంజనుడు, నిష్కలంకుడు, నిరామయుడు, నిత్యానంద స్వరూపుడు. నానవాప్తమవాప్తవ్యం అని గీతలో చెప్పినట్లు ఆయనచే పొందబడని వస్తువు కానీ ఆయన పొందవలసిన వస్తువు కానీ ఈ సృష్టిలో ఏమీ లేదు. ఆప్తకామశ్చ కాస్పృహ అని శృతి చెప్పుచున్నది. అనగా సత్యకాముడు సత్య సంకల్పుడు అగు పరమాత్మకు కోరిక ఉండునా అని అర్థము. ఆనంద స్వరూపునకు ఒక వస్తువు నుండి ఆనందము పొందవలసిన అవసరము లేదు. అగ్నికి తాపము కలగదు, నీటికి దాహము కలగదు. అట్లే ఆనంద స్వరూపునకు ఆనందమును పొందుటకు ఎట్టి ప్రయత్నము అవసరము లేదు. జీవుల సాధనలకు సహకరించుటకే పరీక్షల ద్వారా వారి సత్యస్థితి వారికి నిరూపించి వారు తర్వాత సాధనను చేయుటకు ప్రేరణను ఇచ్చుచున్నాడు. కావున దత్త పరీక్షలు జీవుల శ్రేయస్సు కొరకే కాని ఆయన వినోదము కొరకు కావు. ధర్మరాజు ఎల్లప్పుడూ ధర్మమునకే ప్రాధాన్యమునిచ్చెను. కారణము అతడు ధర్మదేవుని అంశ, అనగా అతడే ధర్మదేవుడు, అతడే ధర్మము. అందరికన్నను అన్నింటికన్నను తనకు తానే ప్రాధాన్యమిచ్చుకున్నాడు. ఇది సత్యము కూడా. కానీ ధర్మస్వరూపుడైన తన కన్నను స్వామి ఎక్కువయని మరచినాడు. అశ్వత్థామ మరణించెనని అసత్యమును చెప్పమని స్వామి ఆదేశించగా తిరస్కరించినాడు. స్వామి కన్నను ధర్మమే, అనగా తానే గొప్పయని అహంకరించినాడు. కావుననే నరక దర్శనము చేయవలసి వచ్చెను. అసత్యమాడమని బలవంతము చేసిన కృష్ణుడు నరకమునకు పోలేదు.
కర్త కారయిత చైవ అను శాస్త్ర ప్రకారము చేసినవాడు చేయించినవాడు సమాన ఫలితమును పొందవలెను గదా. కానీ కృష్ణుడు పొందలేదు. కారణము, కృష్ణుడు పుట్టినది మొదలు చివరి వరకు స్వామిగానే వ్యవహరించినాడు. కానీ రాముడు జీవుడిగానే వ్యవహరించినాడు. రాముడు మాయామానుష విగ్రహుడు, అనగా మనుష్య రూపమున మందమైన దుప్పటి కప్పుకున్నాడు. కృష్ణుడు లీలామానుష విగ్రహుడు, అనగా మనుష్య రూపమున చాలా పలుచని నైలానుగుడ్డ వంటి మాయను కప్పుకున్నాడు. రాముడు మాయలో దాగుకున్నవాడు, కృష్ణుడు మాయయను పలుచని మేలు ముసుగు వేసుకునినవాడు. తీగలో కరెంటు పోవుచున్నప్పుడు తీగయే కనిపించును గాని కరెంటు కనిపించదు. ఇదే రామావతారము. హీటర్లో ఉన్న తీగలో కరెంటు ప్రవహించి ఆ తీగ ఎర్రగా కాలి ప్రకాశించుచుండును. ఆ ప్రకాశము చాలా ఎక్కువైనప్పుడు తీగ కనిపించదు, ఎర్రని కాంతిమంటయే కనిపించుచుండును. ఇదే కృష్ణావతారము. ఒక జీవుడు ఇతర జీవులతో వ్యవహరించుచున్నప్పుడు అన్నింటికన్నను ధర్మమే గొప్పది అని నిరూపించు రామావతార సందేశమే రామాయణము. అందరికన్నను అన్నింటికన్నను గొప్పది యగు ధర్మము కన్నను స్వామి గొప్పవాడు అని నిరూపించు కృష్ణావతార సందేశమే భాగవతము. అత్యుత్తమ సాధకుల విషయములో ధర్మముతో తాను పోటీపడి ఏది ఎక్కువ అని దత్తుడు పరీక్షించును. మధ్యములైన సాధకుల విషయములో అందరి జీవుల కన్నను తాను ఎక్కువ కాదా అను విషయములో పరీక్షించును. అధములైన సాధకుల విషయములో అన్ని వస్తువుల కన్నను అనగా ధనము కన్నను తాను ఎక్కువ కాదా అని పరీక్షించును. అనగా అధముడు స్వామి కన్నను ధనమునకు ఎక్కువ విలువనిచ్చును. కావున వారికి పరీక్షలో 0 మార్కులు వచ్చును. మధ్యముడు ధనము కన్నను స్వామికి ఎక్కువ విలువనిచ్చును. కానీ తన బంధువులకు జీవుల కొరకు భార్య, భర్త, సంతానము, తల్లిదండ్రులు మొదలగు అతి సన్నిహిత జీవులకు స్వామి కన్నా ఎక్కువ విలువనిచ్చును. అట్టివాడు పరీక్షను 40 మార్కులతో బొటాబొటిగా ఉత్తీర్ణుడైనవాడు. ఇక ఉత్తమ సాధకుడు ధనము కన్నను సర్వజీవుల కన్నను స్వామికే ఎక్కువ విలువనిచ్చును. కానీ స్వామి కన్నను ధర్మమునకే ఎక్కువ విలువనిచ్చును. అట్టివాడు 60 మార్కులతో ఫస్ట్ క్లాసును తెచ్చుకున్న ఉత్తీర్ణుడు. దత్త పరీక్షలో ఈ ప్రథమ శ్రేణిని పొందినవారు ధర్మరాజు, అనసూయ వంటి ఉత్తమ సాధకులు.
కానీ కోటాను కోట్ల సాధకులలో ఏ ఒక్కడో ధర్మము కన్నను స్వామికే ఎక్కువ విలువనిచ్చును. అట్టి జీవుడే 100కి 100 మార్కులు తెచ్చుకున్న పరిపూర్ణ ఉత్తీర్ణుడు. వాని ఫలితమునే రికార్డు బ్రేక్ అందురు. వీరు సాధకులు కాదు, సిద్ధులు. ధర్మమును అతిక్రమించి యజ్ఞము జరగకముందే యజ్ఞాన్నమును స్వామికి పెట్టిన ఋషిపత్నులు. శ్రీపాదవల్లభుని జననియగు సుమతియు గోపికలును ఇట్టి సిద్ధజీవులు. తన కొరకు ధర్మము తప్పమని స్వామి అడిగినను అనసూయ తప్పలేదు. కావున ఆమె ఫలము ప్రథమ శ్రేణి మాత్రమే. కానీ తన కొరకు ధర్మము తప్పి శ్రాద్ధాన్నమును ముందుగా పెట్టి పరిపూర్ణముగా ఉత్తీర్ణురాలైన సుమతి కన్నా ఎక్కువ కాదు. స్వామి ధర్మము పోటీ పడినప్పుడు వస్త్రాపహరణ సందర్భమున గోపికలు కూడా స్వామి ధర్మముల మధ్య ఊగిసలాడినారు. కానీ నేను సర్వజ్ఞుడను, సర్వసాక్షిని అను స్వామి బోధ చేత 60 మార్కులు మాత్రమే రావాల్సిన వారు 100కి 100 మార్కులు తెచ్చుకున్నారు. ద్రౌపదీ వస్త్రాపహరణ విషయమున వస్త్రములనిచ్చినవాడే గోపికల వస్త్రాపహరణము ఎలా చేసెను? ద్రౌపదీ వస్త్రాపహరణము ద్రౌపది అను జీవుడు కౌరవులు అను జీవుల మధ్య జరిగిన వ్యవహారము. జీవుల వ్యవహారములో అధర్మము కన్నను ధర్మము గొప్పది అని నిరూపించుటకే ద్రౌపదికి వస్త్రదానము చేసి కౌరవులను శిక్షించినాడు. కానీ స్వామికి గోపికలకు అనగా స్వామికి జీవులకు మధ్య వ్యవహారంలో ధర్మము కన్నను స్వామియే గొప్ప అని నిరూపించినాడు. రామాయణములో పరభార్యను కోరిన రావణుని వధించిన రాముడే కృష్ణావతారములో పరభార్యలకు గోపికలతో రాసక్రీడ నేల చేసెను. రామాయణములో రాముడు ఒక జీవుడుగా వ్యవహరించినాడు. రావణుడు ఒక జీవుడే. జీవునకు జీవునకు మధ్య ఉన్న విషయంలో ధర్మమునకే గెలుపునిచ్చినాడు. కానీ కృష్ణావతారములో తాను స్వామిగా వ్యవహరించినందున స్వామికి యాదవులకు మధ్య విషయము స్వామికి జీవులకు మధ్య విషయమై ఉన్నది. కావున అన్నింటికన్నను ధర్మమే గొప్ప అన్నది రామాయణము. ఆ ధర్మము కన్నను స్వామియే ఎక్కువ అనుట భాగవతము. కావున మన లక్ష్యము గమ్యము భాగవతము. 100వ మెట్టు భాగవతమైనది, 99వ మెట్టు రామాయణము. కానీ ఈనాడు కలియుగములో భాగవతముతో పోల్చి చూచినప్పుడు మన సాధకుల స్థితి పాతాళలోకములో ఉన్నది. భగవంతునకు ఎంత విలువనిచ్చుచున్నాము? సినిమాకు పోవుటకు ముందు ఎంత ఉత్సాహమున్నది?
పెండ్లి కుమారుడు లేక పెండ్లి కొడుకు కొరకు సాయంత్రమునకు పెళ్లి ముహూర్తము కుదిర్చెదరు. సినిమాకు పొమ్మన్నచో ఆనందముతో పోవుచున్నారు. అచ్చట తలుపులు కిటికీలు మూసి ప్రాణవాయు సంచారము లేక కుర్చీలలో నల్లులు పీకుచుండగా దోమలు రక్తము త్రాగుచున్నను ఆ సినిమా పైనే స్థిర దృష్టిని ఉంచి తెరిచిన నోటిలోనికి ఈగలు పోవుచున్నను తెలియక 3 గంటలు ఎంత ఏకాగ్రతతో ఆసీనులగుచున్నారు. అదే సత్సంగమునకు గుడిలో భాగవత శ్రవణమునకు రమ్మన్నప్పుడు అవసరము లేని పనులన్నీయును కనిపించును. ఇంటిలో కూరలున్నను కూరలు తెచ్చుకొనవలయునని తప్పించుకొనుచున్నారు. ఒకవేళ వచ్చినను 10 నిమిషములు స్థిరముగా కూర్చునలేరు. సత్సంగ శ్రవణము చేయునప్పుడు ఎన్ని గుసగుసలు మాటలాడుతుందురో పాల ప్యాకెట్టు కోసం కూడా లేచిపోవుదురు. కావున మన సాధకుల సాధన యొక్క స్థితి ఎచ్చట ఉన్నది. భగవంతుని కొరకు తండ్రిని త్యజించిన ప్రహ్లాదుడు, తల్లిని త్యజించిన శంకరాచార్యులు, భర్తను త్యజించిన మీర, భార్యాపుత్రులను త్యజించిన బుద్ధుడు, వివాహము ఆడియును సంతానము అక్కరలేదని రామకృష్ణ పరమహంస, స్వామి కొరకు అన్నింటినీ అందరినీ త్యజించిన గోపికలు, వైదిక యజ్ఞ ధర్మమును త్యజించిన ఋషిపత్నులు ఎక్కడ ఎక్కడ ఎక్కడ? ఎంతో దూరం బ్రహ్మపదం ఓ జీవా, ఇంకా ఎంతో దూరం బ్రహ్మపదం.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.